Fifteen days back. ఇది ఎందుకు చెప్తానంటే ఇది పుట్టింది కూడా ఫిఫ్టీన్ డేస్ లోపే. ఇంతమందిని గ్యాదర్ చేసి ఈ వెంచర్ని తీసుకురావడం అనేది చాలా గ్రేట్. ఇంతమందిని తీసుకురావడం కూడా తోటి నాతోటి ఈ సమావేశం మీద వచ్చిన పెద్దలందరికీ మరియు ఆర్ఆర్ ఫ్యామిలీ మొత్తానికి, డైరెక్టర్స్ అందరికీ, కస్టమర్లకి అందరికీ శుభాభివందనలు. మనం ఇంత వెంచర్ని చేయాలి అని చెప్పంటే కనీసం ఒక సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ పడుతుంది, వన్ ఇయర్ పక్కా పడుతుంది. అట్లాంటి వెంచర్ని ఒక వన్ వీక్లో సాధించి ఎంత పట్టుదలతో ఎంత కార్యదీక్షతో అతను తీసుకొచ్చిండో మనం అందరం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాస్తుపరం కూడా ఇది చాలా దక్షిణ వైపు కొండ, ఇటువైపు వాటరు, మంచి వాస్తులో ఉంది. ఇది టౌన్షిప్ డెవలప్ కాబోతుంది, ఖమ్మానికి దగ్గరలో ఉంది. ఈ దీనికి ఉన్న డెవలప్మెంట్స్ మొత్తం కూడా పక్కన స్వామినారాయణ స్కూలు, ఇంటిగ్రేటెడ్ స్కూలు మొన్ననే టెండర్స్ కూడా అయిపోయింది, అది కూడా స్టార్ట్ అవుతుంది. కోర్టుకు ఫోర్టీన్ ఎకర్స్ కోర్టుకు ఇచ్చారు. ఇట్లాంటి డెవలప్మెంట్స్ టీటీడీకి పది ఎకరాలు ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం అక్కడ ఎట్లుందో సేమ్ అదే పద్ధతిలో ఇక్కడ దేవస్థానాన్ని కూడా కట్టబోతున్నారు. ఇవన్నీ డెవలప్మెంట్స్ కావడానికి కనీసం త్రీ ఇయర్స్ పడుతుంది. ఈ త్రీ ఇయర్స్ తర్వాత మనం ఇవాళ పెట్టిన పెట్టుబడి రెండంతలు కావచ్చు. దాన్ని మీరు అందుకని అర్థం చేసుకొని ఈ రోజు ఇలాంటి వాతావరణంలో ఈ చెట్లు ఈ ఇట్లాంటి వెంచర్ దొరకడం అనేది మనకి చాలా అదృష్టం. సైదులు గారి కార్యదీక్ష పట్టుదలని మనం ఖచ్చితంగా అభినందించాల్సిన అవసరం ఉంది. ఇంకా రియల్ ఎస్టేట్ రంగంలో సైదులు గారికి బిల్డర్గా ఈ ఫ్లాట్స్ అమ్మటంలో కానీ కొనటంలో కానీ వీటన్నిటిలో మంచి అనుభవం ఉంది. ఇలాంటి వ్యక్తి కంపెనీ స్థాపించి ఇక్కడ వచ్చే కస్టమర్స్ కానీ, ఏజెంట్స్ కానీ, డైరెక్టర్స్ కానీ ఖచ్చితంగా మనం ఈ సంస్థను డెవలప్ చేద్దాం అని చెప్పని కూర్చోబెట్టుకుని మాట్లాడుకునే అవకాశం ఇచ్చిన మనందరం కూడా అతనికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అయితే సైదులు గారు ఏదైనా కస్టమర్ని తీసుకొచ్చి కూర్చోబెడితే ఏజెంట్లు కానీ వీళ్ళకి కానీ చెప్తున్నాను, ఖచ్చితంగా దాన్ని సక్సెస్ చేసి పంపిస్తారు. అంత వాక్చాతుర్యం ఉంది, నిస్వార్థంగా నిజాయితీగా మాట్లాడతాడు, అదే చేస్తా అని చెప్పని మాట ఇచ్చిండు. ఈ ఇంకో ఇంకో విషయం ఏంటంటే spot registration, spot cash, spot registration, spot remuneration, ఈ మూడింటి మీదనే ఈ సంస్థ ముందుకెళ్తుంది. కాబట్టి త్రిభారత్ సంస్థని మనం అందరం కూడా, నేను కూడా దీంట్లో ఖచ్చితంగా దాని ముందుకెళ్ళటానికి నేను కూడా తన నా వంతు సహకారం అందిస్తానని చెప్పి చేస్తూ ఈ సంస్థని ముందుకు తీసుకెళ్లాలని, త్రిపుర సినిమా అయితే ఎలా ముందుకు వెళ్ళిపోయిందో మన సంస్థ కూడా అట్లా ముందుకు తీసుకెళ్తారని ఏజెంట్లు అందరికీ కూడా నేను తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you, thank you.